ఏ ఊరండి?
మా తాడేపల్లిగూడెం రోడ్డు మండలం వీరం చిన్న తాడేపల్లి దగ్గర డైరీ.
తాడేపల్లిగూడెం. ఏం పేరు సార్ మీ పేరు?
పేరు T Narasimhamurthy,
T Narasimhamurthy. ఇక్కడ ఎవరు dairyfarm దగ్గరకు వచ్చారండి?
Rambabu dairy farm.
Rambabu dairyfarm దగ్గరకు వచ్చారు. ఎన్ని బర్రెలు తీసుకున్నారండి?
ఐదు ఐదు
ఐదు. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అనండి?
ఫ్రీయే,
ఫ్రీయే పెట్టుకున్నారు కదా ట్రాన్స్పోర్ట్. మీకు ఎటు ఎటువంటి ఇబ్బంది లేదు కదా సార్?
ఫ్రీయే పెట్టినాం, ఎటువంటి ఇబ్బంది లేదు.
అంతే సాటిస్ఫాక్షనే కదా?
ఓకే.
ఓకే.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఒకసారి అయితే అన్నని అడుగుదాం. సార్ నమస్తే సార్, ఒకసారి మీ పేరు, మన ఫామ్ పేరు చెప్పండి.
నమస్తే సార్. రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు dairyfarm అండి. మా దగ్గర తక్కువ రేటుకే ముర్రగాయలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే తొంభై ఏళ్ళు కాడి నుంచి లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై దాకా మా దగ్గర ముర్రగాయలు ఉంటాయండి. మరి పాలు విషయానికి వస్తే మీరు రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకొని చెక్ చేసుకొని తూకెళ్ళొచ్చండి. మా దగ్గర పన్నెండు లీటర్ల కానించి పద్దెనిమిది లీటర్ల కానించి ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర ఉంటాయండి. మీరు రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకొని మాకు రూమ్ ఫెసిలిటీ ఉంటుందండి. మీకు రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకొని తూకెళ్ళొచ్చండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మీరు రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుని సరిపోద్దండి. అదే మూడు కానించి పైన తీసుకుంటే మీరు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తామండి. మీరు అన్ని విధాలుగా చూసుకొని తీసుకెళ్ళొచ్చండి.
ఈ గేదె ఒకసారి డీటెయిల్స్ చెప్పమనేది.
రేట్ వచ్చైతే లక్ష ముప్పై వేలు పడుతుందండి.
లక్ష ముప్పై వేలు.
ఆ లక్ష ముప్పై వేలు పడుతుంది.
ఎన్ని రోజులు టైం ఉందని ఇంకా డెలివరీ అవ్వడానికి? ఇది వారం రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు.
ఇంకొక వారం రోజులు టైం ఉందండి.
లక్ష ముప్పై వేలు చెప్తున్నారండి. రేటు ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి కూడా.
ఫిక్స్ రేటు కాదండి, మాట్లాడుకోవచ్చు.
ఓకే, చూసుకోవచ్చు. ఇంకొక buffalo, రెండో రెండో నెంబర్ buffalo చెప్పండి అన్న.
ఇదైతే రెండో ఈత అండి, రెండో ఈత బర్రెండి.
రెండో ఈతలో ఉందా? ఓకే, పాల
ఇదైతే రూపాకోస్ రింగ్ అండి, యావన్ క్వాలిటీ బర్రెండి.
పాల కెపాసిటీ
మీకు పాలు కెపాసిటీ అయితే ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు మీకు గ్యాలంటీ అండి.
ఎన్ని రోజులు టైం ఉందన్న ఇది?
ఇది ఒక ఐదారు రోజులు ఉందండి.
ఐదారు రోజులు టైం ఉంది డెలివరీ అవ్వడానికి.
ఐదారు రోజులు
డెలివరీ అయితే మనకి ఎన్ని లీటర్ పాలు?
మీకు ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు గ్యాలంటీ అండి.
ఓకే, పాల గ్యారంటీ కూడా ఉందన్నా?
అదే ఆ పాలు గ్యాలంటీ ఉందండి. మీకు లెటర్ రాసిస్తాం. మీకు పాలు గ్యాలంటీ అన్నీ గ్యాలంటీ ఉందండి.
ఓకే, ఇంకో గేదె గురించి చెప్పండి, మూడో గేదె గురించి చూసుకోవచ్చు. రాంబాబు డైరీ ఫామ్లో ఉన్నామండి ప్రజెంట్ అయితే రాజమండ్రి దగ్గర. మీకు గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు అని చెప్తున్నారు అన్న. అయితే
ఇదైతే తొంభై వేలు పడుతుందండి. ఇది ఇదే అండి స్టార్టింగ్ రేటు, తొంభై వేలు పడుతుందండి.
తొంభై వేలు స్టార్టింగ్ రేటు. తొంభై వేల గేదె అంటే ఇదేనా?
ఇదేనండి.
ఎన్ని పాలు ఇస్తుంది అన్న ఇది?
ఒక ఏడేడు పద్నాలుగు లీటర్లు ఇస్తాండి.
పద్నాలుగు లీటర్ పాలు ఇస్తుంది.
పద్నాలుగు లీటర్లు గ్యాలంటీ అండి మీకు.
ఓకే, రాంబాబు డైరీ ఫామ్లో తొంభై వేల గేదె ఉందని చెప్తున్నారుగా, ఇదే అది. పద్నాలుగు లీటర్లు అయితే గ్యారంటీ చెప్తున్నారు వీళ్ళు.
గ్యా గ్యాలంటీ
డెలివరీ అవడానికి ఇంకెన్ని రోజులు టైం ఉందన్న ఇది?
నేనేనన్నా పది రోజులు ఉందండి.
పది రోజులు టైం ఉంది. పది రోజులు టైం ఉంది.
పది రోజులు ఉంది.
పాల గ్యారంటీ కూడా మన దగ్గర.
పాలు గ్యాలంటీ అన్నీ లెటర్ రాసిస్తామండి. మీకు అన్నీ గ్యాలంటీ అండి.
ఓ ఓకే, అన్ని అన్ని విధాలుగా కూడా వీళ్ళైతే పూర్తి గ్యారంటీ ఇస్తామని కూడా చెప్తున్నారు. ఈ buffalo అయితే మనకి ఇంకొక పది రోజులు టైం పడుతుందని చెప్తున్నారు డెలివరీ అవ్వడానికి. తొంభై వేలు అయితే రేటు, మాట్లాడుకోవచ్చు ఇంకా మళ్ళీ దాంట్లో.
తొంభై వేలు రేట్ అండి. మాట్లాడుకోవచ్చండి.
ఓకే
తొంభై వేలు రేట్ అండి. మీకు గుడ్ల మైక్ కానీ మైక్ కానీ దారులకు కానీ అన్నీ పూసిస్తామండి. మీకు లెటర్ రాసిస్తామండి.
ఓకే అన్న, ఇంకో గేదె గురించి ఒక్కసారి చెప్ప.
ఇది బన్నీ ఇది మూడే ఇస్తాండి.
ఇది ఎన్నో ఎన్నో అయితే ఉంటుందన్న అందాజ? ఇది మూడో ఈతలో ఉంది. పా ఇది డెలివరీ అయిందా కాలేదా?
ఇంకా ఇంకా పది రోజులు పడుతుంది.
పది రోజులు టైం పడుతుంది. ఓకే, ఇంకా డెలివరీ అన్ని కూడా సూడి గేదెలే ఉన్నాయి.
పది రోజులు అన్నీ సూడి ఉన్నాయండి.
ఓకే, అన్ని కూడా ప్రెగ్నెంట్ అంటే వారం పది రోజులు డెలివరీ గేదెలు మాత్రమే ఇక్కడ రాంబాబు డైరీ ఫామ్లో ఉన్నాయండి. ఇప్పుడు అన్న డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాజా?
డెలివరీ అయితే ఇది ఒక ఎనిమిది ఎనిమిది పద్దె పదహారు లీటర్ల గ్యారంటీ అండి.
పదహారు వరకు ఇస్తుంది. ఓకే చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదండి, మీరు దగ్గర నుండి చూసుకోవాలి.
పదహారు లీటర్ల బన్నీ అండి.
మీరు డబ్బులు పెట్టేది మీరు కాబట్టి రెండు పూటలు పాలు పిండుకొని మూడు పూటలు పాలు పిండుకొని చూసుకోండి. అన్న రూమ్స్ గిట్ల అన్నీ కూడా ఉన్నాయా?
రూమ్ ఫెసిలిటీ ఉందండి.
రూమ్ వాళ్ళు చెప్పు వాళ్ళు చెప్పేది కాదు, మీరు చూసుకోవాలి, మనం చూసుకోవాలి.
ఇక్కడ రెండు రోజులు మూడు రోజులు చూసుకోవచ్చండి. చూసుకోవచ్చు.
ఎందుకంటే డబ్బులు పెట్టేది మీరు కాబట్టి మీరు ఇక్కడ ఉండండి. వాళ్ళైతే రూమ్ ఫెసిలిటీ, ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా
ఫుడ్ విషయంలో ఇబ్బంది ఏమి ఉండదండి. మీకు రూమ్ ఫెసిలిటీ గట్రా మీకు రెండు రోజులు మూడు రోజులు ఉండొచ్చండి. మీకు చూసుకొని అన్నీ మీకు ఇబ్బంది ఏమీ లేదండి.
అన్నీ చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు. మీ ఆ ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం పెట్టరు.
మీకు అన్నీ మీకు అన్నీ నచ్చితేనే తీసుకెళ్ళొచ్చండి, నచ్చకపోతే వెళ్ళిపోవచ్చండి.
మీరు నచ్చితేనే తీసుకోండి. ఓకే, వెళ్ళిపోవచ్చు.
అదే అదండి.
నచ్చకపోతే మీరైతే వెళ్ళిపోవచ్చు. మీ బేరం, ఈ గేదెలు క్వాలిటీ, పాలు నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లేదు.
నచ్చితేనే తీసుకెళ్ళచ్చు, నచ్చితేనే.
ఓకే అన్న, ఇంకొక గేదె చూపిరా ఒకసారి, దీన్ని అటు పంపించండి.
దా
చూసుకోవచ్చు, మన రాంబాబు డైరీ ఫామ్లో ఉన్నామండి.
దా
మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు అని చెప్తున్నారు. మీకు బలవంతం ఏం లేదు ఇక్కడ, మీకు ఇష్టం ఉంటేనే తీసుకోండి, లేకపోతే లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ఇక్కడైతే ఇంకొక గేదె ఉంది, దాని గురి దీని గురించి కూడా మనం అడుగుదాం. ఒకసారి ఈ గేదె గురించి ఒకసారి చెప్పండి.
ఇదైతే జబ్బర్బాడీ క్యాషింగ్ అండి.
ఓకే, ఎన్నో అయితే ఉంటుంది సార్ ఇది అందాదా?
ఇది రెండో ఈత అండి.
రెండో ఈతలో ఉంది.
ఇది రెండో ఈత అండి. ఫస్ట్ ఈత ఫస్ట్ ఈతకే ఏడు లీటర్లు అలా ఇచ్చిందండి.
ఓకే, ఏడు లీటర్లు ఇచ్చింది.
ఏడు లీటర్లు ఇచ్చిందండి. ఇప్పుడు ఈ డెలివరీ అయితే ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అడ్లేదండి.
ఓకే, ఇప్పుడు ఇది డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అన్న? ఓకే, ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా? పది పది రోజుల పదిహేను రోజుల టైం ఉంది.
పది రోజులు కదండి, పదిహేను రోజులు ఉందండి. పదిహేను రోజులు ఉంది.
ఓకే, చూసుకోవచ్చు. ఇది కూడా మనకి మంచి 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 క్వాలిటీ గల buffalo క్వాలిటీ చూసుకోండి మీరు.
మంచి బీడండి, మంచి క్వాలిటీ అండి.
ఇక్కడైతే ఇంకొక పదిహేను రోజులు టైం ఉందని చెప్తున్నారు డెలివరీ అవ్వడానికి.
Quality number one quality, eleven quality అండి.
దీన్ని అన్నీ చూసుకోవాలి మీరు, అన్ని దా దారాలు చూసుకోండి, సైజులు చూసుకోండి, అన్నిటి అన్నీ కూడా చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా ఇక్కడైతే రాంబాబు డైరీ ఫామ్లో అయితే మనకి చెప్పడం జరుగుతుందండి.
మీ దారులకు కానీ మైకి కానీ అన్నీ మళ్ళీ లెటర్ రాసిస్తామండి. మీకు అన్నీ గ్యారంటీ అండి.
అన్న ఈ గేదె గురించి ఒకసారి చెప్పండి.
ఇది సూడిదేనండి. ఇది ఐదారు రోజులు అయినద్దండి. ఇది ఇది ఐదారు రోజులు అయినద్దండి.
ఐదారు రోజుల్లో డెలివరీ అవుతుంది. పాల
రూపాకాశ రింగ్ అండి. యావన్ క్వాలిటీ బర్రె అండి.
రేట్ ఎంత అనేది?
రేట్ అయితే లక్ష ఇరవై పడుతుందండి.
లక్ష ఇరవై. ఓకే, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు.
లక్ష ఇరవై.
ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవాలండి. ఎక్కడైనా కూడా మనకి రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు.
మాట్లాడుకోవచ్చు.
అన్న ఈ గేదె గురించి ఒకసారి చెప్పు.
ఇది రెండో ఈత పడ్డండి.
రెండో అయితే పడ్డా.
ఇది రెండో ఈత పడ్డండి. దా దా
అది డెలివరీ అయిందా కాలేదా?
ఇది వారం పడుతుందండి.
వారం ఉంది.
రూపాకాశ రింగ్ అండి. యావన్ క్వాలిటీ బర్రె అండి. క్వాలిటీ నెంబర్ వన్ అండి. సైజు ఏవి సైజు బర్రె అండి.
ఓకే, మంచి క్వాలిటీ.
క్వాలిటీ మంచి క్వాలిటీ అండి.
ఇంకెన్ని రోజులైనా టైం?
ఇది పదిహేను రోజులు ఉందండి.
పదిహేను రోజుల టైం.
పదిహేను రోజులు ఉంది.
ఓకే, ఇదేనా?
ఇది ఇది బన్నీ అండి.
ఓకే, ఈ సైజ్ చూసుకోవచ్చు, హైట్ సైజ్ చూసుకోండి.
సైజు ఉందండి, బన్నీ అండి.
ఇంకెన్ని రోజులు టైం ఉందని డెలివరీ అవ్వడానికి?
ఇది అయితే ఇరవై రోజులు టైం ఉందండి.
ఇరవై రోజులా?
ఇరవై రోజులు టైం ఉందండి.
ఓకే, పాల కెపాసిటీ అన్న అందాదా డెలివరీ అయితే?
పాలైతే ఇది ఫస్ట్ ఈతకే నీకు పద్దెనిమిది లీటర్లు అలా ఇచ్చిందండి.
ఓకే ఓకే, చూసుకోవచ్చు.
ఈ ఈతకి ఇరవై లీటర్లు ఇస్తుందండి. అదే చూసుకోవచ్చు.
మనకైతే క్వాలిటీని బట్టి మనకి రేట్ అయితే ఉన్నదని కూడా రాంబాబు డైరీ ఫామ్ చెప్తున్నారు. అన్న మన రాంబాబు డైరీ ఫామ్ తీసుకున్న గేదెలకు గ్యారంటీ రైతులకు ఏమి ఇస్తారు?
గ్యాలంటీ మీకు గుడ్ల మైక్ కానీ మామూలుగా రొమ్ము కంప్లీట్ కానీ పాలుకు కానీ అన్నీ క్యాంతం లెటర్ రాసిస్తామండి.
ఓకే,
పదిహేను రోజులు ఇరవై రోజులు గ్యాలంటీ ఇస్తామండి.
గ్యారంటీ ఇస్తారు. అన్నీ చూసుకున్న తర్వాత తీసుకోవాలి.
గ్యాలంటీ ఇస్తామండి. నీకు రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకొచ్చండి. ఇక్కడ మామూలుగా ఇక్కడ రూమ్ ఫెసిలిటీ ఉందండి. రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకున్నాక అప్పుడు బేరం చేసుకొని మీరు తీసుకెళ్ళచ్చండి. అదే సూడి గేదె అయితే మీకు గుడ్ల మైక్ కానీ రొమ్ము కంప్లీట్ కానీ అన్నీ మీకు లెటర్ రాసిస్తామండి. అన్ని విధాలుగా చూసుకుని తోకెళ్ళొచ్చండి.
ఓకే, అవునా? ట్రాన్స్పోర్ట్ ఎట్లుంటుంది మన ఫామ్లో?
ట్రాన్స్పోర్ట్ అయితే మీకు రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి.
ఓకే
అదే మూడు కాడి నుంచి పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ గట్రా ఫ్రీగా ఇస్తామండి. మీ ఇంటికి తీసుకెళ్ళిన దాకా మాదే బాధ్యత అండి.
ఓకే, ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ కూడా ఇక్కడైతే చెప్పడం జరిగింది. మీకు ఇష్టమున్న వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు, గేదెలు కావాలనుకున్న వాళ్ళు అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే వీళ్ళైతే ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఎలాంటి ఫోర్స్ ఏం లేదు కదా, తీసుకో, ఇష్టం నచ్చితేనే తీసుకోవాలి.
ఎలాంటి ఫోర్స్ ఏమి లేదండి. మీకు ఇష్టమైతే తీసుకొచ్చండి, ఎలాంటి ఫోర్స్ లేదండి. మీకు ఇష్టమైతే తీసుకొచ్చండి, మామూలుగా లేకపోతే వెళ్ళిపోవచ్చండి. మీకు అన్ని విధాలుగా లెటర్ రాసి అన్ని విధాలుగా చూసి అన్నీ ఇస్తామండి మేము.
ఓకే, అంటే ఏం చెప్తున్నానంటే మీకు నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు అండి, నచ్చితేనే తీసుకోండి. డబ్బులు ఇప్పుడు రేటు విషయం అయితే ఏంది, పాల విషయం అయితే ఏంది, అట్లాగే మీ క్వాలిటీ నచ్చితేనే తీసుకోండి. ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి, ఫుడ్ విషయాలు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. అన్న లాస్ట్ వారం పది రోజుల్లో ఎన్ని గేదెలు అమ్మారు ఇప్పటిదాకా?
ఒక నూట యాభై కేజీలు అమ్మామండి.
నూట యాభై గేదెల దాకా అమ్మారు లాస్ట్ పోయిన వారం కాక ఆ పోయిన వారం అన్నీ కూడా కలిపి నూట యాభై గేదెలు అమ్మారు.
నూట యాభై నూట యాభై కేజీలు వెళ్ళాయండి.
ఓకే, అందరు ఎక్కడి నుంచి ఎక్కువ మంది వచ్చారన్న? ఏ ఏ జిల్లా నుంచి?
మీకు hyderabad అండి, తెలంగాణ, hyderabad, మామూలుగా చెంగారెడ్డి, మామూలుగా దూరం నుంచి చాలా దూరం నుంచి వచ్చారండి.
ఓకే ఓకే, అన్ని అందరు కూడా వచ్చి ఒక రెండు మూడు నాలుగు గేదెలు పది గేదెలు అట్లా తీసుకుపోయారా?
ఒకళ్ళైతే ఏడు కేజీలు తీసుకున్నారండి, ఒకళ్ళైతే పది తీసుకున్నారండి, ఒకళ్ళు ఐదు తీసుకున్నారండి, ఒకళ్ళు రెండే తీసుకుంటున్నారండి.
ఓకే
వాళ్ళు ఓపెన్ పెట్టి తీసుకుని వెళ్తున్నారండి.
ఓకే, వాళ్ళకి నచ్చిన క్వాలిటీని బట్టి వాళ్ళకి ఎన్ని గేదెలు కావాలో అన్ని గేదెలు తీసుకొని పోతున్నారు.
నచ్చిన క్వాలిటీని బట్టి అన్ని గేదెలు తీసుకుని వెళ్తున్నారండి. వాళ్ళకి లెటర్ కానీ అన్నీ హామీ ఇచ్చి అన్నీ చూసిస్తున్నామండి,
ఓకే, అన్నీ కూడా జాగ్రత్తగా వాళ్ళు చూసుకోవాలా, మీరు కూడా చూసిస్తున్నారు.
చూసిస్తున్నామండి.
ఓకే, కొంతమంది తెలియని వాళ్ళు వచ్చినా కూడా ఇట్లా కొంచెం చెప్తున్నారు మీరు.
తెలియని వాళ్ళు వచ్చినా కానీ ఈ గేమ్ తీసుకుంటే బాగుంటుంది బాబు, ఆ గేమ్ తీసుకుంటే బాగుంటుందని మేము చెప్పి తీసి చెప్పి ఇస్తున్నామండి మేము.
ఓకే ఓకే అన్న, thank you thank you very much అన్న. ఒకసారి అడ్రస్ చెప్పండి మళ్ళీ. రాంబాబు dairyfarm.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మా దగ్గర తక్కువ రేటుకే ముర్రగాయలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే తొంభై ఏళ్ళు కాడి నుంచి లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై వేలు దాకా ఉంటుందండి. మీకు ట్రాన్స్పోర్టేషన్కి వస్తే రెండు గేలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే మీ మూడు కాడి నుంచి పైన తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ గారు ఫ్రీగా ఇస్తామండి. మీ అన్ని విధాలుగా పాలు గట్రా రెండు పూట్ల మూడు పూట్ల చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. మీకు అన్ని విధాలుగా మీ చూసి ఇస్తామండి.
ఓకే, చూసుకోవచ్చు రాంబాబు dairyfarm లో అయితే అన్ని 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 విధాలుగా పూర్తి గ్యారంటీతో ఇస్తామని కూడా చెప్తున్నారండి.
అలాగే
వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you అన్న, thank you very much.
Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.